ఆ బంధకీకృత పరిహాస అవమానమున ప్రాణ పరిత్యాగమనురించుటయా, లేక ఈ పరిభవంబునకు తలయొక్కి జీవించుటయా? సప్తసాగర వేళ వలయత వసుంధర వలయమునకెల్లా ఏకఛత్రాధిపత్యమును వహించి అప్రదీప ప్రతాపమున చండశాసనుండయ్యాడు నాయట్టి రాజన్య చూడమని ఆ ఎవ్వడిట్టి హేమకు దుర్మరణమునకు అంగీకరించును. పోనిమ్ము, ఈ అవమానమునకు భరింపజాలక దుర్మరణమునకే సాహసించమన్ను ప్రయోజనమేమి? ఏమి అభిమాన ధనుండకు సుయోధన సార్వభౌమునక అవమానము, ఆ దుర్జాతి శుద్ధాంతము లజ్జా విహీనత పరిహసించిన పరిహసించుగాక నా ఎంతటి వానికి అవమానము తటస్థించునా? మహాగజేంద్రము మార్గమున జనుచుండ కుక్కలెన్ని మరుగుటలేదు. నేనెన్ని విధంబుల నా అంతరాత్మకు సరిపెట్టుకున్నాను, నేనెన్ని విధంబుల నా అంతరాత్మకు సరిపెట్టుకున్నాను. ఈ వార్త ఎట్లయినను లోకమున వెల్లడిగాక మానదు. నిరర్ధకముగ దురర్థ ప్రతిపాదకులకు లోకులు అనేకులు అనేక విధంబుల తలంపక మానరు. ఆ పిమ్మట నన్ను సందేహింపక మానరు. సుయోధన సార్వభౌముని జీవితమున ఈ కళంకము స్థానమేర్పరచుకునక మానదు. అపయశంబున జీవించి ఉండుట కంటే మరణము సర్వ విధంబుల శ్రేయోదాయకంబు. పోనిమ్ము, ప్రాణ పరిత్యాగానంతరమైనను ఈ సడిదప్పున మానిని పరిహాస పాత్రుండగు మానవది చరిత్రమని రేపటి నుండి నా జీవితం ఈ లోకమున నాటక రూపమున ప్రదర్శింపబడదా? కావున సర్వవిధంబుల మరణంబు గర్హితంబు. జీవించి ఉండదమన్నా, జీవించి ఉండదమన్నా పరనారి పరిహాస పంక కలంకిత జీవనుండనై మనియుండుటయు దుర్భరము. ఏమి చేయదు?
అచేతనమగు భూపరాగమే పాదహతి సైపదాలక మానవుని మూర్ధ మదిరోఖించి తన పగను తీర్చుకునుచుండా సచేతనుడనై సబలుడనై సార్వభౌముడనై నేను ఒక్క ఆడది ఎనరించిన యవజ్ఞకు ప్రతీకారము గావించి నా పౌరుషమును స్థిరపరచుకొనజాలనే నా అవమానముల కన్నిటికి కారణమైనది ఆ మయసభే కదా. నా క్రోధమున కునికిపట్లైనది ఆ మయసభయే కదా. తుదకు నా జీవితమును విషమ స్థితిని ఆక్రమింపజేసినది ఆ మయసభయే కదా. ఏమి కాల వైపరీత్యము! తొట్ట తొలుత ఆ రాజసూయమే లేకుండినా ఎంత యుట్టిపాటు పుట్టనే పుట్టదు కదా. అవురా, ధర్మజ రాజసూయము సుయోధన సార్వభౌముని అభిమాన పుష్పోపవన నిర్మూలనమ్మనకు విషవాయు సదృశంపైనదే. దురాత్ములు, యుక్తాయుక్త పరిజ్ఞానహీనులు, రాజనీతి బాహ్యులు, పరవంచనా శక్తులకు ఆ పాండవ హతకులు పిలిచినంతనే నేనేలా ఆ రాజసూయాద్వరంబున కరుగవలి. పోయితిని పో, నాకేల ఆ పాడు మయసభ సందర్శనేచ్ఛ అంకురించవలే. అంకురించవు, నేనేల అందందు తిరుగాడి అవాచ్యములకు అవమానములకు లోను కావలే. లోనైతిపో. ఆ సమయమున ఆ పాపిష్ట నిష్కారణముగా నన్నేల పరిహసింపవలే. ఈ స్థితిగతులను బట్టి చూడనన్నా బంధికిచే వంచింప చేయుటకై ఆ పాండవ హతకులు ఈ రాజసూయ వ్యాజమున నన్నింద్రప్రస్థమునకు పిలిపించినట్లు తోచున్నది. నిశ్చయముగా ఆ దురాత్ములి దురుద్యోగ సంగతాత్ములే కానిచో కేవల సభావలోకన తత్పరుడనగు నన్ను నిరర్ధకముగా వారేలా పరిహసింపవలే. తెలిసినది తెలిసినదే, ఆ రాజసూయమునకు మూలం ఈ కుటిలోపాయం బయట నిశ్చయము నిస్సంశయము. ఎంత మోసము, ఎంత కౌటిల్యము, ఎంత దుండగము! ఓరి పాపిష్టులారా, పాండు భూపాల గర్భపారభూతులారా, ఏమి నా వెర్రి! ఆభిజాత్యమునందు దృష్టి సారింపక, ఆత్మ గౌరవమునందు గురి నిల్పక, సార్వభౌమ పదంబున తలంపక నేనెట్టి అవ్యక్తాలోచనంబడి కొట్టుకొనుచున్నాడా?
నవఖండ భూమండలాధిప మకుటదల గడ్డ మణిగ్రిణి నిరంతర నీరాజిత నిజపాద పంకేర్హుడనై సింధురా చతుచ్చయ పరివేక్షిత వసుంధరాభార దురూహండనై పరరాజ మనసోగణ భీకర భీమల సమగ్రుండనై అభిమాన ధనుండనై దుర్నిరీక్షుండనై 14 భువనంబులొక్క పెట్టి నెచ్చి వచ్చిన నుక్కడం పంజాలు ప్రచండ ప్రతాప ప్రభా విభజనకు నూర్గురు సోదరులకు అగ్రజుండనై చండతర పరాక్రమోజ్వలమై దిగంత విశ్వాస సాధ్యసో విలసితమై అభిమాన వల్లరి బందీకృతమై నిష్కలంకమై జగమ్మున పేరెన్నిక కన్నా సుక్షత్రియ వంశమున జలించి అనేక చౌని చమూ సమూహముల గజనాథులకు నాకు ఈ ప్రపంచమున సాధ్యము. ఇప్పుడే పోయి ఆ దురాత్మల చెండాడదా, ఆ పురమును భస్మీపటలముగా వించదా, ఆ పాపిష్ట పాంచాలిని ఎంచరాని మహాపదలముచ్చదా. నా మనో వికల్పమునకు కారణమైన ఆ మయసభను విధ్వస్తమనచ్చదా. దురాత్ములారా, పాండవ హతకులారా, ఈ సుయోధన సార్వభౌముడు అభిమాన ధనుండనియు బంధుగుడనియు మీది మిక్కిలి మీ అట్టి సామంత మాతులకు అనేకులకు శాసకుండని నా తలంపరైతిరే. అప్పుడే దుర్మదాంధత్వము కన్నులకు ఎగదట్టెనా? అప్పుడే యుక్తాయుక్త వివేచన జ్ఞానము నశించనా? అగును అగును, అల్పపు సిరి కన్నులు గాననిచ్చునా, అల్పపు సిరి కన్నులు గాననిచ్చునా? ఎట్టట్టో ఒక రాజసూయమును నిర్వహించు కదా అని కన్నును మిన్నును గానుకున్నారే, ఇంత మాత్రమునకు ఇంత మిట్టిపాట. ఓరే రాజకుల పాంసంలారా, మిమ్మల్ని ఇంకా ఇంద్రప్రస్థ పురమ్మన నిలువరించిన నేను సుయోధనుండనేనా? కట్టుపుట్టముల సైతం మూడలాగించి నట్టడముల గావించి చెట్టులం పట్టింపకున్నా నీ రాజరాజు నేనా? మీ సర్వ సంపదలు హరించి మీ దుర్మదమ్ము నడంపకున్నా నీ సార్వభౌముడనేనా? నిండు సభా మధ్యమున సకల రాజ సమక్షమున పత్ని సమేతముగా మీ మాన మారనివో జయకుండిన భూమండలమున ఇంకను దుర్యోధన చక్రవర్తిని పిలిపించుకుందునే. పాండవంకుర మారణ హోమమునకై హృదయకుండమున క్రోధాగ్ని ప్రజ్వరిల్లుచున్నది.
నలుదిశలు వ్యాపించుతున్నది. మంత్రపాఠకులు లేని ఏమి కర్తవ్యము? ఏ అవమాన సంజన సంతాపం అవార్యమైనను నిలిచిన చోట నిలువనిచ్చట లేదు, నిలిచిన చోట నిలువనిచ్చట లేదు. ఏమి చేయుదు? కట్టా దుర్వార దరీకర నిర్మాంత విషవాగ్ని కిలలకైన దాడి ఉండను గాని ఈ దుర్వ్యధకు దాడి ఉండుట దుర్ఘటము. కాలకంఠ ఫల నేత్ర భీలి కీలి కీలా కలాపంబునకన ఓర్చిండనగును గాని ఈ అవారణ దారుణ టోపంబు దుస్సహము. ప్రళయ సమయ సముద్దండ దండ చండాది దండ దండపాతమునకైన సైపదగును గాని భీషణం భీషణోది భీషణముకు శోషణమున కోచ దుస్సహము. అబ్బా, దేహమాపోద మస్తకం మంటలేగుచున్నవి, దేహమాపోద మస్తకము మంటలేగుచున్నవి. నా ఈ పరితాపమున కంతమెప్పటికీ. ఔరా, దరిద్రుని ఆత్మ సంతృప్తికైన మితముండును గాని నా ఈ పరితాపమునకు లేకున్నది. ఏమి కర్తవ్యము? కర్తవ్య కర్తవ్య విచారణమా? కర్తవ్య కర్తవ్య విచారణము లేదు. పుణ్యపాప వివక్ష లేదు. కీర్తి అపకీర్తులు లేవు. కారణ కారణములు లేవు. బంధుత్వ బంధుత్వములు లేవు. భయము లేదు, భక్తి లేదు. పాండవే ప్రగల్భ తనీశ్వర పరిభవ త్రిజలోగడిత విహార వ్యవహారము అప్రమత్త బుద్ధి నిరాకరణ పాండవ దుర్మత విభంజన విధానము ప్రథమ కర్తవ్యము. పాండవ పట్టమనిషి దారుణ పరాభవంబు ద్వితీయ కర్తవ్యము. పాండు భూపాల కులోన్మూలనము అనంతరాచరణీయము. పాండు భూపాల కుల నిర్మూలనము అనంతరాచరణీయము.